ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర బస్సు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఐదుగురు సజీవ దహనం అయిపోయారు. మిగిలిన వారి పరిస్థితి విషమంగా ఉంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పరిస్థితి వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. నిశిరాత్రిలో ఘోరం జరిగింది. ఐదుగురు సజీవ దహనం అయిపోయారు. వివరాలు చూస్తే, ట్రావెల్స్ బస్సును ఢీకొట్టిన టిప్పర్ క్షణాల్లో కమ్మేసిన అగ్నికీలలు. సొంతూరుపై మమకారంతోనూ ఓటు వేయాలని దృఢ సంకల్పంతోనూ పిల్లా జల్లాతో ఇంటిల్లిపాది స్వస్థలాలకు విచ్చేశారు. త్రికరణ శుద్ధితో బాధ్యతను నిర్వర్తించారు. బంధుమిత్రులతో రెండు మూడు రోజులు సంతోషంగా గడిపారు. ఇక ఉద్యోగ విధులకు వెళ్లాలనే కొండంత ఆశతో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో తిరుగు ప్రయాణమయ్యారు. అయితే అంతలోనే మృత్యువు టిప్పర్ రూపంలో దూసుకొచ్చి బస్సు డ్రైవర్తో సహా నాలుగు నిండు ప్రాణాలను అయితే బలిగొంది. కళ్ళు తెరిచేలోపే అగ్నికీలలకు ఆహుతైన విషాదం ఇది అంటున్నారు. గాఢ నిద్రలో ఉన్న పదుల సంఖ్యలో ప్రయాణికులను తీవ్ర గాయాల పాలు చేసింది. క్షతగాత్రుల ఆర్తనాదాలు ఆర్తనాదాలు మిన్నంటిన వేళ స్థానికులు అప్రమత్తమై వన్ not eight పోలీసులకు అయితే సమాచారం అని చేరవేశారు. స్థానికులు క్షతగాత్రుల వివరాల మేరకు బాపట్ల జిల్లా చినగంజాం నుంచి పర్చూరు, చిలకలూరుపేట మీదుగా హైదరాబాద్ వెళ్లేందుకు మంగళవారం రాత్రి అరవింద ప్రైవేట్ ట్రావెల్స్ నలభై మంది ప్రయాణికులతో బయలుదేరింది. వీరిలో చినగంజాం, అలాగే గొనసపూడి, నీలాయపాలెం వారు ఎక్కువగా ఉన్నారు. వీరంతా రా సార్వత్రిక ఎన్నికల్లో ఓటేసి తిరిగి హైదరాబాద్కి ప్రయాణమైన వారే. మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంటన్నర సమయంలో చిలకలూరుపేట మండలం అన్నంబట్లవారిపాలెం, పసుమల్లి పసుమర్రు గ్రామాల మధ్య ఈ ఊరిపాలెం రోడ్డు వద్దకు వచ్చేసరికి ఎదురుగా శరవేగంతో వచ్చి కంకరతో వచ్చిన టిప్పర్ బస్సును ఢీకొట్టింది. క్షణాల్లో టిప్పర్కు మంటలు రేగి ఆపై వేగం తీవ్రత దృష్ట్యా ఆ మంటలు బస్సుకు కూడా వ్యాపించాయి. తేరుకునేలోపే తెల్లారిన బతుకులు. ప్రమాద తీవ్రతకు క్షణాల్లో ట్రావెల్స్ బస్సు చోదకుడు అంటే డ్రైవరు, ఆ డ్రైవర్తో పాటు మరో నలుగురు ఆహుతయ్యారు. మరో ఇరవై మంది వరకు తీవ్ర గాయాల పాలయ్యారు. క్షతగాత్రుల ఆర్తనాదాలు, బంధువుల శోకాలతో ఆ ప్రాంతం విషాదంగా మిన్నంటింది. స్థానికులు దుర్ఘటన సమాచారాన్ని వన్ నాట్ ఎయిట్కు అలాగే పోలీసులకు చేరవేయడంతో హుటాహుటిన వారు ప్రమాద స్థలికి చేరుకున్నారు. ప్రమాద తీవ్రత దృష్ట్యా చిలకలూరిపేట, యద్దనపూడి, చీరాల, ఎడ్లపాడు నుంచి నూట ఎనిమిది వాహనాలను ప్రమాద స్థలికి రప్పించారు. బస్సులో చిక్కుకుపోయిన వారిని బయటికి తీసి వన్ నాట్ ఎయిట్ వాహనాల్లో ఇరవై మంది క్షతగాత్రులను చిలకలూరిపేట ప్రాంతీయ వైద్యశాలకు తరలించారు. చిలకలూరిపేట నుంచి అగ్నిమాపక శకటం వచ్చి మంటలు ఆర్పడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. బైపాస్ వర్క్ జరుగుతూ ఉండడంతో తారు రోడ్డుపై మట్టి భారీగా పేరుకుపోవడం, టిప్పర్ వేగంగా దూసుకురావడంతో టిప్పర్ డ్రైవర్ వేగాన్ని నియంత్రించకపోవడం నియంత్రించలేకపోవడమే ప్రమాదానికి కారణమైనట్లుగా అయితే చెప్తూ ఉన్నారు.